హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఏంటంటే రాత్రి మేము ఆవుకు నీళ్ళు పెట్టేసిన తర్వాత బకెట్ చెట్టు కింద వదిలేసామండి, కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా అని. ఉదయం లేచేసరికి బకెట్లోంచి ఏంటో బాగా చప్పుడు అవుతుంది, ఏంటబ్బా అని దగ్గరికి వెళ్ళి చూసేసరికి బకెట్లో పాపం ఎప్పుడు పడిపోయింది ఏంటండి. ఇగోండి గుడ్లగూబ పిల్ల పడిపోయిందండి. అది చూడండి పాపం ఎలా అయిపోయిందో అని. ఇప్పుడు దాన్ని తీయాలి. ఇగోండి బకెట్లో పాపం పిల్ల అండి, అది ఇంకాను చిన్నది, ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. బాగా తడిసిపోయింది పాపం, ఎప్పుడు పడిపోయింది ఏంటో. ఇగోండి చూస్తుంది పాపం, తల్లి కోసం వెతుక్కుంటున్నట్టుంది అండి.
ఓ పోటు పొడిచే.
అది చూస్తుంది చూడండి, అదిగోండి బాగా తడిసిపోయింది. కొంచెం ఎండ వస్తే ఆరిన తర్వాత మా చెట్టు పైనే ఉంటాయండి, మామిడి చెట్టు పైన రెండో మూడో ఉంటున్నాయి. అందులోంచి ఒకటి పడిపోయినట్టుంది పాపం. ఇదిగోండి ఎటో వెళ్ళిపోతుంది, మొక్కల్లోకి వెళ్ళిపోతుందండి.